ఊర్ధ్వపవిత్ర వాచనేవ స్వమృతమస్మి.
ప్రతిదకం సమర్షస
సుమేధా అమృతాక్షితా.
వేదానవచన
వేదమనాచార్యాంతే వాదినమనుశాస్తి.
సత్యం వద
ధర్మం చ
అధ్యాయాన్న ప్రమదః.
ఆచార్యః ప్రియం ధనమాహృత్య ప్రజాతంతుం మాం వ్యవచ్ఛేత్సి.
సత్యాన్న ప్రమదితవ్య.
ధర్మాన్న ప్రమదితవ్యా.
కుశలాన్న ప్రమదితవ్య.
భోజ్యైన ప్రమదితవ్యా.
ఆచార్య ప్రవచనాభ్యాన ప్రమదితవ్య.
దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యా.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథిదేవో భవ.
కాననవర్త్యాని గంధాని.
తాని త్వయా పాస్యాని.
లోహితనాని.
ఏకే చాస్మశ్రేయాగుంగా బ్రాహ్మణాః తేషాం త్వయా వరేణ ప్రశ్వవితవ్యో.
శ్రద్ధయా ధ్యేయం.
అశ్రద్ధయా దేయో.
క్రియా ధ్యేయం.
క్రియా దేయో.
క్రియా ధ్యేయ.
సంహితా దేయో.
ఇతి తే కర్మ విజిగీత్సా
వాస్య వాస్య.
ఏతత్ర బ్రాహ్మణా బ్రహ్మర్షిణః.
యుక్తా యుక్తా.
ఆరోగ్య ధర్మకామాస్య.
యథా తే తత్ర వర్తేరన్.
ఆదేశవర్తేత.
అభ్యాఖ్యానేయు.
తత్ర బ్రాహ్మణా బ్రహ్మర్షిణః.
యుక్తా యుక్తా.
ఆరోగ్య ధర్మకామాస్య.
యథా తే తేషు వర్తేరన్.
ఆదేశవర్తేత.
ఏష ఆదేశः.
ఏష ఉపదేశः.
ఏష వేదోనుపనిషత్. ఏతదనుశాసనో ఏవ
బృహస్పతిః.
చంద్రా విష్ణురుక్రమः.
నమో బ్రహ్మణే.
నమస్తే వాయో.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి.
త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మవాదిశో.
ప్రథమవాదిశ.
సత్యమవాదిశో.
తన్మామావి.
తద్వక్తారమావీత్.
ఆవేర్మా.
ఆవీద్వక్తారో.
శాంతి శాంతి
శాంతి.
హరి ఓం స్వస్తి. స్వామివారికి కోదండరామ స్వామి ప్రతిష్టాపన అన్నభోగం ఈ రోజు రెండవ రోజు ప్రాతకాలమున సూర్యోదయమున స్వామివారికి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వ వేదాలతో వేద పారాయణ కార్యక్రమం జరిగింది.
బాగున్నావా?
ఇప్పుడు
చెప్తురే నేను వచ్చినా.
నాకు తెలుసు, సురేష్ స్వామి చెప్పి మొన్ననే చెప్పాను.
జాగ్రత్త.
ఈ రోజు స్వామివారికి ఇప్పుడే ఉపనిషత్ వాక్యం
మీ నాన్న అమ్మ
నిన్ననే మాట్లాడదాం.
వేద పారాయణ కార్యక్రమం జరిగింది. అందరూ భక్తాదులందరూ ఇంకా కొద్దిసేపట్లో నవగ్రహ శాంతి పూజ, నవగ్రహ స్థాపన, మృత్యుంజయ
అదే మంత్రం చెప్తాను, అయిపోయినాక మాట్లాడదాం.
అదే అదే అదే.
ఆయుష్య ధన్వంతరి హోమాలు జరుగుతుంది, పూజలు జరుగుతాయి. కాబట్టి భక్తాదులందరూ ఈ కార్యక్రమాల్లో జయప్రదం చేయవలసిందిగా
బాగా వస్తుంది.
ఏదో
మరీ మరీ కోరుతున్నాము.
అదే కదా,
మీరు పూజా సామాగ్రి ఇంటి నుంచి తీసుకొచ్చినప్పుడు పాలు, పెరుగు, టెంకాయ, సాంబ్రాణి కడ్లు, ఆకులు, ఒక్కలు, పూలు
బాగుంది చాలా. మరి మన గురు ఎక్కడెక్కడ ప్రతిష్ట
ప్రతిష్ట కాదు, బ్రహ్మోత్సవాలు.
బ్రహ్మోత్సవాలకి.
మరియు పూలు తీసుకొని, బియ్యం తీసుకొని, కొద్దిగా బ్యాగ్ వేసుకొని కవర్ లేకి సపరేట్ గా వచ్చి స్వామి వారికి మనం ఇంక కొద్దిసేపట్లో అభిషేక కార్యక్రమం జరుగుతుంది.
ఆ?
కాబట్టి మీ చేతుల ద్వారానే అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి.
సురేష్.
కాబట్టి మళ్ళా మనము అందరూ గర్భగుడిలోకి పోయి పూజ చేసేదానికి అయ్యలేదు.
ఆ, ఆ.
ఇక్కడే మీతోనే పూజ చేపిస్తాం గ్రామస్తులతో. కాబట్టి భక్తాదులందరూ రావాల్సిందిగా మరీ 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 కోరుతున్నాము. జై శ్రీరామ్.
6 రోజులు ఉంది దిక్కు దోశలే.
అదే అదే. ఆయన బాగుందా మీ చిన్నాయనకి?
బాగుందన్న.
రైట్.
చాలా ఇబ్బంది పెడుతుంది. మళ్ళా రెండోసారి కూడా అడ్మిట్ చేసింది.
అవును అయ్యో,
మళ్ళా రెండోసారి అనంతపురం సవేర్ హాస్పిటల్లో ఐసీయూలో పెడితే డౌట్ అని చెప్పేసి కళ్ళు చాలేస్తున్నాడు అంటే ఎందుకంటే
మంచిగా.
జయతు జయతు మంత్రం జన్మ సాఫల్య మంత్రం.
మాకంతా దానికి చాలా భయపడిపోతుంది. మంత్రమంతా మాకు అక్కడే అయిపోయినట్టు అయిపోయా.
దేవుడు కొంచెం మాకు అనుకూలం చేస్తే పాపం మార్చి 2 వరకు పాపం మీకు అయిపోతుంది.
ఏం ఇప్పుడేం భయం లేదు,
భయం లేదా?
జయతు జయతు
ఇప్పుడేం భయం లేదు, బాగా రెడీ అయినాడు.
ఆ,
మంత్రం జన్మ సాఫల్య
ఏమంటే ఉండేదంతా అక్కడ పెట్టేస్తుంది అంతే. అట్లా అయిపోయా.
అవునవునులే.
మంత్రం.
ఇంకా ప్రైవేట్ హాస్పిటల్ అంటే పిండేస్తారు.
అయ్యో, పిండేస్తా.
రామ్ రామ్
అది సమయం ఆయన దొంగ కొడుకు.
అయ్యో అయ్యో,
రామ్. జనన మరణ ఖేద క్లేశ విచ్ఛేద మంత్రం.
ఏం చేస్తాం?
రామ్ రామ్ రామ్. సకల నిగమ మంత్రం సర్వశాస్త్రైక మంత్రం రఘుపతి నిజ మంత్రం రామ రామేతి మంత్రం.
రామ నీలమేఘ శ్యామ కోదండ రామ, రఘుకులాభి సోమ పరంధామ సార్వభౌమ. రామ నీలమేఘ శ్యామ కోదండ రామ, రఘుకులాభి సోమ పరంధామ సార్వభౌమ. నీలమేఘ శ్యామ. రఘురామ్ రామ్ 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 రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్. రఘురామ్ రామ్ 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 రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. ధరణి ఎల్ల పాలన చేసే పరంజ్యోతివే. జాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్యా. జాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్యా.
బొట్లు పెట్టుకుని రాండి అందరూ, బొట్లు పెట్టుకుని రాండి, అందరూ రాండి గ్రామస్తులు.
తరమా పలుకవసరమా నీదు మహిమా రాఘవ. రామ నీలమేఘ శ్యామ కోదండ రామ, రఘుకులాభి సోమ పరంధామ సార్వభౌమ. నీలమేఘ శ్యామ. రాతినైన నాటిని చేసే నీ దివ్య పాదము, రాతినైన నాటిని చేసే నీ దివ్య పాదము, కోటినైన జ్ఞానిని చేసే నీ నామము. నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా. నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా. నీకు శరణం పాపహరణం మాకు శరణం రాఘవ. రామ నీలమేఘ శ్యామ కోదండ రామ, రఘుకులాభి సోమ పరంధామ సార్వభౌమ. నీలమేఘ శ్యామ. రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్. రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్. రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ రఘురామ్ రామ్ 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 రఘురామ్ రఘురామ్ రామ్ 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 రఘురామ్.
సూరి. ఒరే రామాంజీ, రామాంజీ.